జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 27వ అధ్యాయము. ఇస్సాకు కండ్లు మసకబారాయి. చూపు లేని వయోవృద్ధుడైపోయాడు. అప్పుడు అతడు పెద్ద కొడుకు ఏశావుతో అబ్బాయి అని పిలువగా అతడు ఇక్కడే ఉన్నాను అన్నాడు. ఇస్సాకు, చూడు, నేను వృద్ధుణ్ణి, నేనెప్పుడు చనిపోతానో తెలియదు కనుక నీవు నీ ఆయుధాలు, నీ అమ్ముల పొది, విల్లు పట్టుకొని మైదానాలకు వెళ్ళు. వెళ్ళి వేటాడి నా కోసం మాంసం తీసుకురా. నేను చనిపోయే ముందు నిన్ను దీవించేలా నీవు నాకిష్టమైన రుచిగల వంటకం సిద్ధం చేసి నేను తినడానికి తీసుకురా అన్నాడు. ఇస్సాకు తన కొడుకు ఏశావుతో ఇలా అంటూ ఉంటే రిబ్కా విన్నది. ఏశావేమో వేటాడి మాంసం తేవడానికి మైదానాలకు వెళ్ళాడు. అప్పుడు రిబ్కా తన కొడుకు యాకోబుతో ఇలా చెప్పింది, చూడు, మీ నాన్నగారు నీ అన్న ఏశావుతో మాట్లాడడం విన్నాను. నేను చనిపోయే ముందు యెహోవా సముఖములో నిన్ను దీవించేలా నీవు మాంసం తెచ్చి నేను తినడానికి రుచిగల వంటకం సిద్ధం చేయమని అతనితో అన్నారు. అందుచేత నా మాట విని నేను నీకు చెప్పేది చెయ్యి. మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లల్ని నా దగ్గరకు తీసుకురా. మీ నాన్నగారికి ఇష్టమైన రుచిగల వంటకం ఆయన కోసం సిద్ధం చేస్తాను. ఆయన చనిపోయే ముందు దాన్ని తిని నిన్ను దీవించేట్టు మీ నాన్నగారి దగ్గరకు నీవు తీసుకుపోవాలి. యాకోబు తన తల్లి రిబ్కాతో, ఇదిగో ఏశావుకు ఒళ్ళంతా వెంట్రుకలు, నేనేమో నున్నడివాడను. మా నాన్నగారు నన్ను చేత్తో తాకి చూస్తాడేమో, అప్పుడు నేను వంచకుణ్ణి అని ఆయనకు అనిపిస్తుంది. అలాంటప్పుడు దీవెన కాదు, శాపమే నా నెత్తి మీదకి కొని తెచ్చుకుంటాను కదా అన్నాడు. అందుకు అతని తల్లి, బాబూ, ఆ శాపం నాకు తగలనియ్యి, నా మాట మాత్రం విని వెళ్ళి మేకపిల్లల్ని నా దగ్గరకు తీసుకురా అంది. కనుక అతడు వెళ్ళి వాటిని తన తల్లి దగ్గరకు తెచ్చాడు. ఆమె అతని తండ్రికి ఇష్టమైన రుచిగల వంటకం సిద్ధం చేసింది. అంతేకాక ఇంట్లో ఉన్న తన పెద్ద కొడుకు ఏశావు వస్త్రాల్లోకెల్లా మంచి వాటిని తీసుకొని తన చిన్న కొడుకు యాకోబుకు తొడిగించింది రిబ్కా. ఆ మేకపిల్లల తోలును అతని చేతుల మీద నున్నని మెడభాగం మీద కప్పింది కూడా. అప్పుడు తాను సిద్ధం చేసిన రుచిగల వంటకం రొట్టె తన కొడుకు యాకోబు చేతికిచ్చింది. అతడు తన తండ్రి గారి దగ్గరకు వచ్చి నాన్నగారు అని పిలిచాడు. ఏం బాబు, నీవెవరివి అని ఇస్సాకు అడిగాడు. యాకోబు తన తండ్రితో ఇలా అన్నాడు, నేను నీ పెద్ద కొడుకు ఏశావును. నువ్వు నాతో చెప్పినట్లే చేశాను. నువ్వు నన్ను దీవించేలా లేచి కూర్చుని నేను తెచ్చిన మాంసం తిను. అందుకు ఇస్సాకు, నీకిది ఇంత త్వరగా ఎలా దొరికింది బాబు అని అడిగాడు. నీ దేవుడైన యెహోవా అలా జరిగించాడు అని యాకోబు జవాబు చెప్పాడు. అప్పుడు ఇస్సాకు యాకోబుతో, దగ్గరకు రా బాబు అని, అసలు నీవు నా కొడుకు ఏశావువో కాదో నిన్ను తాకి తెలుసుకోవాలి అన్నాడు.
యాకోబు తన తండ్రి ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు ఇస్సాకు అతన్ని తడుముతూ, స్వరమేమో యాకోబుది, చేతులేమో ఏశావువి అన్నాడు. అతని అన్న ఏశావు చేతులలాగే అతని చేతులు వెంట్రుకలు గలవి గనుక ఇస్సాకు అతన్ని గుర్తుపట్టలేదు. అందుచేత అతన్ని దీవించాడు. నీవు నిజముగా నా కొడుకు ఏశావువా అని అతన్ని అడిగితే, అవును నేనే అన్నాడు అతడు. ఇస్సాకు అన్నాడు, దాన్ని నా దగ్గరకు తే, నేను నిన్ను దీవించేలా నా కొడుకైన నీవు వేటాడి తెచ్చిన మాంసం తింటాను. అతడు దాన్ని అతని దగ్గరికి తెచ్చినప్పుడు తిన్నాడు. ద్రాక్షారసం తెచ్చినప్పుడు దాన్ని త్రాగాడు. ఆ తర్వాత తండ్రి ఇస్సాకు దగ్గరకు వచ్చి, నన్ను ముద్దు పెట్టుకో బాబు అన్నాడు. యాకోబు దగ్గరికి వచ్చి అతన్ని ముద్దు పెట్టుకున్నప్పుడు ఇస్సాకు అతని వస్త్రాలను వాసన చూచి అతన్ని దీవిస్తూ ఇలా అన్నాడు, ఇదిగో నా కొడుకు సువాసన యెహోవా దీవించిన భూముల సువాసన లాంటిది. కాబట్టి దేవుడు ఆకాశం మంచును, భూసారాన్ని, విస్తారమైన ధాన్యాన్ని, ద్రాక్షారసాన్ని నీకు ప్రసాదిస్తాడుగాక. వేరు వేరు ప్రజలు నీకు సేవ చేస్తారుగాక. జనాలు నీకు సాగిలపడతారుగాక. నీ బంధువులకు నీవు యజమానిగా ఉంటావుగాక. నీ తల్లి కొడుకులు నీకు సాగిలపడతారుగాక. నిన్ను శపించే ప్రతి ఒక్కడు శాపానికి గురి అవుతాడుగాక. నిన్ను దీవించే ప్రతి ఒక్కడు ధన్యజీవి అవుతాడుగాక. ఇస్సాకు యాకోబును దీవించడం ముగించగానే యాకోబు తన తండ్రి ఇస్సాకు దగ్గర నుండి వెళ్ళిన తక్షణమే తన అన్న ఏశావు వేట నుండి వచ్చాడు. అతడు కూడా రుచిగల వంటకం సిద్ధం చేసి తన తండ్రి దగ్గరకు తెచ్చి అతనితో, నాన్నగారు, నీవు నన్ను దీవించేట్టు లేచి నీ కొడుకైన నేను తెచ్చిన మాంసం తిందువు గాని అన్నాడు. అతని తండ్రి ఇస్సాకు, నీవు ఎవరివైనట్టు అని అడిగాడు. అతడు, నీ పెద్ద కొడుకు ఏశావును అన్నాడు. ఇస్సాకు గడగడ వణుకుతూ, ఇంతకు ముందే వేటాడి మాంసం నా దగ్గరకు తెచ్చినదెవరు? నీవు వచ్చే ముందే దాన్ని తిని అతన్ని దీవించాను. దేవుడు అతన్ని నిజంగా దీవిస్తాడు కూడా అన్నాడు. తన తండ్రి మాటలు వినిపించగానే ఏశావు బాధగా పెద్ద కేక పెట్టి అతనితో, అయ్యో నాన్న, నన్ను దీవించు, నన్ను కూడా దీవించు అన్నాడు. ఇస్సాకు అన్నాడు, నీ తమ్ముడు కపటంగా వచ్చి నీ దీవెన తీసుకుపోయాడు. ఏశావు, వాడికి యాకోబు అనే పేరు తగినదే. ఈ రెండుసార్లు కుయుక్తితో నన్ను పడగొట్టాడు. మునుపు నా జన్మ హక్కును తీసుకున్నాడు, ఇప్పుడు నా దీవెన కూడా తీసుకుపోయాడు అంటూ, అయితే నా కోసం ఏ దీవెన మిగిల్చి ఉంచలేదా నానా అని అడిగాడు. ఏశావుతో ఇస్సాకు, ఇదిగో నేను అతన్ని నీ యజమానిగా చేశాను. అతని బంధువులందరినీ అతనికి సేవకులునిగా ఇచ్చాను. అతడి పోషణకు ధాన్యము ద్రాక్షారసము ఇచ్చాను. నీకు ఇవ్వడానికి మిగిలినదేమిటి నాయనా అని జవాబిచ్చాడు.
తన తండ్రితో, నాన్న, నీ దగ్గర ఒక్క దీవెన మాత్రమే ఉందా? నన్ను దీవించు, నన్ను కూడా దీవించు అంటూ ఏశావు కంఠమెత్తి ఏడ్చాడు. గనుక అతని తండ్రి ఇస్సాకు అన్నాడు, నీ నివాసం భూసారానికి ఆకాశం నుండి పడే మంచుకు దూరమవుతుంది. నీ ఖడ్గం చేత నీవు బతుకుతావు గాని నీ తమ్మునికి సేవ చేస్తావు. నీవు కట్లు తెంచుకొని తప్పించుకొని నీ మెడపై నుండి అతని కాడి విరిచి వేస్తావు. యాకోబు తన తండ్రి చేత పొందిన దీవెన కారణంగా అతని మీద ఏశావుకు ద్వేషం కలిగింది. అతడు లోలోపల, మా నాన్న త్వరలో చనిపోతాడు, అతన్ని గురించి శోకించే రోజులు రానియ్యి, నా తమ్ముడు యాకోబును చంపేస్తాను చూసుకో అనుకున్నాడు. తన పెద్ద కొడుకు ఏశావు అలా చెప్తున్నాడని రిబ్కాకు ఎవరో తెలియజేయడంతో ఆమె తన చిన్న కొడుకు యాకోబును పిలిచి అతనితో ఇలా అంది, విను, నీ అన్న ఏశావు నీ మీద పగబట్టాడు, నిన్ను చంపి తీర్తాడు గనుక నా మాట విను. నువ్వు సిద్ధపడి హారాన్లో ఉన్న నా అన్న లాబాను దగ్గరకు పారిపో. నీ అన్న కోపాగ్ని చల్లారిపోయే వరకు కొన్నాళ్ళు అక్కడ అతని దగ్గర ఉండు. నీ మీద నీ అన్నకున్న కోపాగ్ని చల్లారిపోయాక నువ్వు అతనికి చేసినది అతడు మర్చిపోయినప్పుడు నిన్ను అక్కడ నుండి పిలిపిస్తాను. ఒకే రోజున మీ ఇద్దరిని నేను ఎందుకు పోగొట్టుకోవాలి? తరువాత రిబ్కా ఇస్సాకుతో, ఈ హేతు ఆడవాళ్ళంటే నా ప్రాణం విసిగిపోయింది. ఈ దేశ స్త్రీలలో ఇలాంటి హేతు స్త్రీని ఎవరినైనా యాకోబు పెళ్లాడితే నా బతుకెందుకు అనుకుంది. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.